హలో అండి ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది దీన్నే వైకుంఠ ఏకాదశి అని అంటారు ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటబడితే మీరు చాలా అదృష్టవంతులే అని చెప్పవచ్చు ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్మకం ఈ ముక్ ముక్కోటి ఏకాదశి నాడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి చేరుకొని శ్రీమహావిష్ణువుని దర్శించుకుంటారట కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందట మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించవలసిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుణ్ణి దర్శించుకుంటాము కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాలలో ఉత్తర ద్వారాలు తెరుస్తారు ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం కాబట్టి ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజి ఉపవాసం ఉండాలి ఇక ఈ నూతన సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఒక రెండు మూడు రోజుల ముందే మీ ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రేట్ల ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి ఒక చిన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి అలాగే క ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా బియ్యం పిండితో శంఖం చక్రం నామం ముగ్గులు వేయాలి తద్వారా స్వామివారు మీ ఇంట్లోకి అడుగు పెడతాడు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో తులసి దళాలు ఒకటి కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో స్వామివారిని పూజించాలి అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది తులసి లేని పూజ అసంపూర్ణమని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయాలి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని ఇక ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి సాధారణంగా ఇత్తడి కుందులో దీపారాధన చేస్తాము కానీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాల్లో వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు ఇక మీ జన్మ ధన్యమైనట్టే కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజ గదిలో రెండు పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా వడపప్పు బెల్లం పానకం మరియు అరటి పండ్లను నివేదించాలి నామాలు చదువుతూ స్వామివారిని పూజించి హారతి కర్పూరం సమర్పించి tea, స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు ఇక స్వామివారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది ఉదయాన్నే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకొని మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి దేవాలయంలో వైకుంఠ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే ఏడు జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపదలు కలిసి వస్తాయి నమ్మకం ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులోని కోరికలను స్వామివారికి చెప్పుకోండి ఈ రోజున మీ మనసులో ఏది కోరుకున్నా మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయట ఎంత పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి ఈ ఒక్కరోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట అలాగే వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందట కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఈ ముక్కోటి ఏకాదశి నాడు బియ్యం మరియు గోధుమలను అస్సలు తినకూడదట ఎందుకంటే సర్వ పాపాలన్నీ బియ్యం ధాన్యంలో నివసిస్తాయట కాబట్టి ఈ రోజున బియ్యం కానీ గోధుమలు కానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్మకం అలాగే కొన్ని పురాణాల ప్రకారం ఈ ముక్కోటి ఏకాదశి నాడు మూర అనే రాక్షసుడు బియ్యంలో దాగుంటాడట కాబట్టి ఈ రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది ఏకాదశి నాడు అన్నం తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నియమం ఉంది అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రాలు వివరిస్తున్నాయి ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆకుకూరలు పప్పు ధాన్యాలు ఉల్లిపాయ వెల్లుల్లి మరియు మాంసాహారానికి దూరంగా ఉండాలి ఇక ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు అలాగే తలకు నూనె రాయడం శరీరానికి నూనె రాయడం చేయకూడదు ఏకాదశి రోజున నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి తద్వారా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని నమ్మకం అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా గోవును మాత్రం ఖచ్చితంగా పూజించాల్సిందే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్య ఫలితం లభిస్తుందని ఇక మీ కుటుంబానికి ధనధాన్యాలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం ఈ వైకుంఠ ఏకాదశి ప్రతి ఒక్కరు తెల్లవారుజామున నిద్రలేవాలి ఈ రోజున ఎవరైనా ఆలస్యంగా నిద్ర లేగిస్తే అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోండి అదేవిధంగా మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు అలాగే ఏకాదశి నాడు విష్ణుమూర్తికి పూజ కోసం తులసి చెట్టు నుండి తులసి ఆకులు కొయ్యకూడదు ఏకాదశి రోజున తులసి దళాలు కోస్తే మహాపాప ని వేదాలు వివరిస్తున్నాయి కాబట్టి ఒక్కరోజు ముందుగానే పూజకు ఉపయోగపడే తులసి దళాలను సిద్ధం చేసి పెట్టుకోండి కోటి ఏకాదశి ముందు రోజున అంటే దశమి నాడు రాత్రి సమయంలో భోజనం చేయకుండా ఏదైనా పలహారం స్వీకరించాలని పండితులు చెప్తున్నారు ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే చాలు ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజించిన తులసి దళాలను మీ బీర్వాలో డబ్బును భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి ఇక మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది ఇక ఈ రోజున తులసి కోటను ముట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్దాలు చెప్పకూడదు ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్తోత్రాలు చదివిన విష్ణుమూర్తిని పూజించిన యమబాధలు లేకుండా భోగ భాగ్యాలు కలుగుతాయని నమ్మకం అలాగే ఈ రోజున చేసే దానాలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుందట పేదలకు ఒక చిన్న అరటి పండు దానం చేసినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట ఈ ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తి నివసించే వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయని స్వామివారిని పూజించడానికి మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం మన పురాణాల ప్రకారం క్షీర సాగర మదనం జరిగినప్పుడు ఈ రోజే అమృతం కూడా ఉద్భవించిందట ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి